మెట్రో షాపింగ్ మాల్ కి విచ్చేస్తున్నారు. సో మీరందరూ కూడా చూసి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి బ్యూటిఫుల్ యాక్ట్రెస్ దివి గారు, బిగ్ బాస్ ఫేమ్, వారందరినీ కూడా మీ మీరందరూ చూసి బ్యూటిఫుల్ గార్జియస్ యాక్ట్రెస్ దివి గారు ఫ్రమ్ బిగ్ బాస్ ఫేమ్ ఇంతకుముందే మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ లోనే డాకుమారా అనే భారీ టాలెంటెడ్ మూవీలో అద్భుతమైనటువంటి పాత్రని పోషించి అందరి మన్ననలు పొందినటువంటి యాక్ట్రెస్. కాసేపట్లో మరికొద్ది నిమిషాల్లో మన శ్రీనిలయ మెట్రో షాపింగ్ మాల్ కి రాబోతున్నారు. తన చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభోత్సవాన్ని గ్రాండ్ లాంచ్ చేయబోతున్నారు. అంతేకాకుండా షాపింగ్ మాల్ గురించి ఆది శ్రీనివాస్ గారు నిర్వహించిన మన కాసేపట్లో వారు కూడా ఈ యొక్క లాంచింగ్ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేయబోతున్నారు. మీరందరూ కూడా ఉండి ఎంతో కాలంగా హైదరాబాద్ లో మన తెలంగాణ పిల్ల తెలుగు పిల్ల ఇండస్ట్రీలో ఏలుతూ ఈ రోజు సిరిసిల్లకు వస్తున్నటువంటి తెలంగాణ అమ్మాయిని మీ అందరి సమక్షంలో సెలబ్రేట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.
అస్తు సదాశివో నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాలక్ష్మి
మిడిల్లో పట్టుకోండి, ఫోటోకు ఆపోజిట్లో పట్టుకోండి, కొంచెం దగ్గర అక్కడ ఉండండి. అన్నయ్య అన్నయ్య అన్నయ్య.
డాకు మహారాజ్ మూవీలో ఎన్నో వెబ్ సిరీస్ లో మన తెలుగు అమ్మాయి ఇండస్ట్రీలో అడుగు పెట్టినటువంటి ఈ రోజు సిరిసిల్లలో మన అందరి ముందుకు వచ్చేసింది. దివి గారు, దివి గారు, hearty welcome అండి, హార్టీ welcome. మన అందరూ వావ్! ఇంతమంది అభిమానులు సంపాదించుకున్నారు. Wow, super. Hearty welcome Divi గారు, hearty welcome. Wow, beautiful, gorgeous దివి గారు ఆన్ స్టేజ్ ఈరోజు. Hearty welcome from Sircilla family and Srinilayam Metro Shopping Mall. ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన శ్రీనిలయ మెట్రో షాపింగ్ మాల్ opening launch అయినటువంటి లాంచ్ చేద్దామని వచ్చిన మన అందాల తార. నటీమణి చూస్తే చాలు అని అనుకున్నటువంటి ప్రజలు వీళ్ళంతా మీ మీ మీద ఇష్టం పెంచుకొని ఇక్కడికి వచ్చారు. రీసెంట్ గా కూడా బిగ్ బాస్ తో పాటు డాకు మహారాజ్ లో మీరు అద్భుతమైన పాత్రను పోషించి మా మనసులన్నీ గెలిచేసుకున్నారు. సో మీరేం చెప్తారు శ్రీనిలయ మెట్రో షాపింగ్ మాల్ అలాగే సిరిసిల్ల పీపుల్ కోసం? అలాగే మేము ఒక మాట ఇచ్చేసాము.
సిరిసిల్ల పీపుల్ ఎలా ఉన్నారు? ఏంటి ఎనర్జీ ఎనర్జీ మామూలుగా లేదు. ఇక్కడ చూస్తుంటే క్రౌడ్ చాలా చాలా బాగుంది. ఫస్ట్ టైం నేను సిరిసిల్ల వచ్చాను. ఫస్ట్ టైం సిరిసిల్ల చూస్తుంటే ఓకే ఇలా ఉంటుందా ఇంత బ్రైట్ గా. And Srinilaya metro shopping mall opening కి శ్రీనివాస్ గారి వల్ల నేను సిరిసిల్ల రా- రాగలిగాను. Thank you so much for inviting. ముందు షోరూమ్ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఏమేమి ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఎంత బాగున్నాయో బయటకు వచ్చి చెప్తాను మీకు.
తప్పకుండా తప్పకుండా. మీ వే- మీరు ఎప్పుడెప్పుడు వస్తారా, మాకు లేటెస్ట్ కలెక్షన్ గురించి ఎప్పుడెప్పుడు అప్డేట్ ఇస్తారా అని మేము వెయిటింగ్ లో ఉన్నాము. సో మీ అందరి కోసం, ఆ, మీ అందరూ వీళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు. సో మీకోసం మాత్రం లాంచింగ్ కార్యక్రమం వెయిట్ చేస్తోంది. సో ప్లీజ్ వెళ్ళేసి లేటెస్ట్ కలెక్షన్ అప్డేట్ ఏంటో మాకు తొందరగా తెచ్చేయండి. Thank you. Yeah, దివి గారు మన కోసం తన వాల్యుబుల్ టైం ఇంకా ఉండాలి. సో మీ అందరూ ఇలాగే ఉండాలి. లేటెస్ట్ కలెక్షన్ చూసి చూసి
మీరు అమ్మవారిలాగా వచ్చారన్నమాట ఈ రోజు దుర్గా నవరాత్రుల్లో. ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం.
కొంచెం బ్యాక్ బ్యాక్ బ్యాక్. కొంచెం ఇంకా జరుపు, ఇలా కూడా జరుపు. అది బెటర్. జరపండి, ఇంకా జరుపు. ఏముందా?
రాయి రాయి తీసుకో. రాయి రాయి. గ్లాస్ గ్లాస్ అక్కడ గ్లాస్ ఒక మేడం ఒక్క నిమిషం.
మంచి సక్సెస్ఫుల్ గా
బోలో గణేష్ మహారాజ్ కి, శ్రీ లక్ష్మీ నారాయణ భగవానికి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సర్వం భక్తేన పరిషించామి అమృతమృతం మృతోపస్తరణమసి. హారతి ఒకసారి.
హలో.
ఓం
అన్న కొంచెం ఎందుకు జూమ్ వస్తుంది కదా, ఆప్షన్ ఉంది జూమ్ అలా.
దర్శనం చేసుకొని మీరు షాపింగ్ కావాలంతా చూపించండి మేడం.
ఒకసారి
ఇక్కడ బొకే ఉందన్న,
అన్న లోపలికి ఉండి
ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి.
ఏ చిన్న ఇక్కడ నాని అన్న బొకే ఏదో బొకే ఉంది. ఇక్కడ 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 ఇవ్వండి, ఇక్కడ ఇవ్వండి. వన్ సెకండ్ వన్ సెకండ్ అన్న, ఒకసారి బొకే పట్టుకోండి. అందరూ ఉండండి, అందరూ ఉండండి.
కొంచెం కొంచెం జరగండి అన్న, అన్న కొంచెం జరగను.
కొంచెం
కొద్దిగా వెనుకకు వస్తే మంచిగా వస్తుంది అందరికి.
ఓకే ఓకే, ఇక్కడ చూడండి అన్న, అన్న అన్న బ్రదర్ బ్రదర్ ఒకసారి ఇక్కడ చూడండి, మిడిల్లో చూడండి.
అన్న జూమ్ పెట్టుకోండి అన్న ఫోను కొంచెం.
Madam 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 looks madam looks మిడిల్లో మిడిల్లో లుక్స్. అన్నకి సెన్సార్ సెన్సార్ కట్ ఉంది.
స్మైల్ అన్న స్మైల్.
Okay done.
గంట తీసుకున్నావు అక్కడే
ఇక్కడ బ్లాక్ బ్యాగ్ ఉంటుంది, ఇవ్వండి ఒకసారి ఆ టేబుల్ పైన. బ్లాక్ బ్యాగ్ ఉంది, బ్యాగ్ అక్కడ బ్యాగ్ ఉంది.
మీరంతా కోచింగ్ చేస్తున్నారా? అటెండ్
బ్యాగ్ ఉంది నల్ల.
హాస్టల్.
ఇంకొంచెం బ్యాగ్ తీసుకో, ఇంకొంచెం బ్యాగ్ తీసుకో.
బ్యాక్ బ్యాక్
బ్యాగ్ వేసుకోండి, బ్యాగ్ మూమెంట్ వస్తుంది.
జరగండి.
మేడం అక్కడే ఉండండి మేడం, అక్కడే ఆగండి, అక్కడే ఆగండి.
ఆడ ఆపేసేయండి అక్కడ. అరే వీళ్ళే ఆడ.
అన్న మీరు దగ్గర అక్కడే ఉండండి.
పక్కన ఉండండి.
ఏ ఎటు పోతారా? ఇక్కడ అడ్డం
బాయ్ బాయ్ శారీ చూపిస్తా ఎంత శారీ వీడియో కావాలి.
పక్క జరగండి, మీరు పక్క జరగండి ప్లీజ్. కొంచెం వెనక జరగండి, కొంచెం దూరం జరగండి, వెనక జరగండి బాబు, వెనక జరగండి, అటు వెళ్ళు,
సీనా ప్రీమియం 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 ఐటమ్
కొంచెం దూరం జరగండి. ఇంకా బ్యాగ్ తీసుకో, బ్యాగ్ తీసుకో, కొంచెం బ్యాగ్ తీసుకో, బ్యాగ్ తీసుకో కొంచెం,
స్టేట్ స్టేట్
ఇంకొంచెం బ్యాగ్ తీసుకో.
state state
వెనకకు రైట్ రా. ఏ బాబు నువ్వు జరగ,
చిన్న కొద్ది వెనక జరిగిందా పోతాను వాడు.
ఏ బాబు వెనక జరగండి, జరగండి ఇక్కడికి రా.
తీసుకో తీసుకో. నా ఇట్లా నాకు ఇవి కావాలి. నేను
భయ్యా అడ్డం వస్తున్నావు.
అల్లా మామ వస్తుంది.
డన్. అది దాన్ని స్టేట్ తీసేసి
వీడి దగ్గరికి అంటారు కదా.
జూమ్ చేసుకో.
తీసుకొని చూద్దాం.
కొంచెం సైడ్ ఉన్నానా? కొంచెం సైడ్ కిందకా? ఒక సైడ్ వేసుకోండి అన్న. ఇంకొక శారీ గోల్డ్ కలర్ పోదాం.
మళ్ళీ ముందరికి వెళ్తున్నాం. పోయిరా.
కొంచెం గ్యాప్ ఇయ్య.
జరుగు మళ్ళీ ఎందుకు వచ్చినావు నువ్వు?
ఏ అక్కడ సైడ్ మొత్తం సైడ్ అవుతుంది మంచిగా.
This one
madam మీరు ఒకసారి రండి సార్. సార్ మీరు సెట్ చేసి పెట్టండి సార్. అట్లా లేదండి సార్.
ఏం
సార్ ఇట్లా చూసి
ఇంకొకటి మళ్ళీ
ఎల్లో కలర్ అది
అన్నా.
హలో భయ్యా,
చెప్తున్నానే, నేను చెప్తున్నా, మీరు తీసుకోదు వీడియో చెప్తున్నా, మీకు కావాలి కదా వీడియో చెప్తున్నా కదా.
లైవ్ కదా, లైవ్ కదా, లైవ్ రికార్డింగ్ కదా, కంటిన్యూ కాకుండా.
Okay just explain.
అదే బాగుంది.
ఉల్టా.
ఓకే ఓకే పర్లేదు, ఏం కాదు, ఏంటి.
అటు బాగుంది కలర్. ఏంటిది కాదు, ఏంటి
పట్టు.
చాలా బాగుంది.
మేడం ఇటు లుక్స్ మిడిల్.
యాక్చువల్లీ కలర్ చాలా బాగుంది.
చెప్పు, వాయిస్ చెప్పు, కొంచెం వాయిస్ చెప్పు.
కాస్ట్ కూడా ఎఫెక్టివ్.
కొంచెం గట్టిగా మాట్లాడండి.
ఓపెన్ చేయండి, ఇలా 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 వేసుకోండి ఇలా. చాలా తక్కువ కాస్ట్ లో శ్రీనిలయ మెట్రో షాపింగ్ మాల్ లో శారీస్, కంచి పట్టు శారీస్ అవైలబుల్ లో ఉన్నాయి. పెళ్లికి, ఫంక్షన్స్ కి. ప్రెసెంట్ ఇప్పుడు బతుకమ్మ జరుగుతుంది, అందరూ ఆడవాళ్ళు వచ్చి కొనుక్కోండి.
అంతే, టూ ఫ్లోర్స్.
మీడియా బయట ఇస్తాను, మీడియా బయట ఇస్తాను. మీడియా బయట.
మీ- ఆ, మీ పేరండి?
ముంగట.
నమస్కారం అండి. ఆ, ఇవాళ శ్రీ నిలయ మెట్రో షాపింగ్ మాల్ కి వచ్చాము సిరిసిల్లాలో. చాలా చాలా బాగుంది. అన్ని శారీస్, అన్ని రకాల శారీస్ అవైలబుల్ గా ఉన్నాయి. కొన్ని శారీస్ ఇప్పుడే చూడడం జరిగింది. కంచుపట్టు శారీస్ నుంచి, సింపుల్ శారీస్ నుంచి కంచుపట్టు శారీస్ వరకు ప్రతిదీ ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. ఆ ఆ శ్రీనివాస్ గారు అండ్ మమతా గారు ఇద్దరు అద్భుతమైన సెలెక్షన్, వెరీ బ్యూటిఫుల్ చాయిస్. సిరిసిల్లాలో ఉన్న వాళ్ళందరూ, ఇక్కడ ఉన్న వాళ్ళు, ఈ దరిదాపుల్లో ఉన్న వాళ్ళందరూ వచ్చి ఇక్కడే షాపింగ్ చేయండి. చాలా చాలా బాగుంది. షాప్ ఓకే. ఆ హోల్సేల్, ఇవన్నీ హోల్సేల్ లో మనకి అవైలబుల్ గా ఉన్నాయి saris. And fifteen years of experience ఉంది శ్రీనివాస్ గారికి. ఖచ్చితంగా the choice is amazing. Colours selection కానీ, the colours are very beautiful. చూస్తే శారీకి దాని కాస్ట్ కి ఇంత తక్కువ కాస్ట్ లో ఇంత మంచి చీర అన్న టైప్ లో ఉంది. చాలా చాలా బాగున్నాయి. పక్కా పక్కా అందరూ ఇక్కడికి వచ్చి షాపింగ్ చేసుకోండి. సూపర్ ఉన్నాయి బట్టలు.
Srinilaya metro men's wear, kids wear, ladies wear నడిపిస్తున్నాను. చాలా మంది కస్టమర్లు మీరు సారీస్ పెట్టండి, సారీస్ పెట్టండి అన్నయ్య, మీరు సారీస్ పెడితే మాకు ఇంకా తక్కువ రేట్, పిల్లలకే తక్కువ ఉంది, మాకు కూడా తక్కువ వస్తుందని చాలా మంది కోఆపరేషన్ చేసారు. అక్క చెల్లెల వాళ్ళ కోరిక మేరకు నేను కూడా ముందుకొచ్చి కొత్తగా షాపింగ్ మాల్ స్టార్ట్ చేసిన. మీ అందరి ప్రోత్సాహం, మీ అందరి అభిమానం నాకు అప్పుడు ఎట్లా చూపెట్టిరో ఇప్పుడు కూడా నాకు అట్లానే చూపించాలని మీ అభి మీ అభి మీ మీ ప్రోత్సాహం ఇంకా నాకు కురిపి నాకు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కొంచెం కొంచెం.